తెలంగాణ కాంగ్రెస్ ఇంఛార్జ్ అంటే కేర్ ఆఫ్ కాంట్రవర్సీయేనా? గాంధీ భవన్కు ఎవరొచ్చినా మరక మంచిదేననుకుని సర్దుకుపోవాల్సిందేనా? అసలు ఎందుకలా మరకలు పడుతున్నాయి? ఢిల్లీ నేతలకు సర్ఫెక్సెల్ అవసరం ఎందుకు వస్తోంది? కొత్త ఇన్ఛార్జిపై వచ్చిన తాజా బెంజ్ కార్ ఆరోపణల సంగతి ఏంటి? అసలు ఇన్ఛార్జ్ కుర్చీ చుట్టూ జరుగుతున్న రాజకీయం ఏంటి?
టైం బాబు టైం, బ్యాడ్ టైం. పొజిషన్లో ఉన్నా అపోజిషన్లో ఉన్నా మాకే ఎందుకు ఇలా అన్నట్టుగా ఉందట తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జుల వ్యవహారం. అయితే సొంత పార్టీ నేతలు లేదంటే ప్రత్యర్థి పార్టీలు తీవ్ర స్థాయిలో విమర్శలు ఎక్కుపెడుతూ ఉండడంతో అసలు ఎందుకు ఇలా జరుగుతోందన్న చర్చ జరుగుతోంది పార్టీ వర్గాల్లో. ఇప్పటి వరకు రాష్ట్ర పార్టీకి ఇన్ఛార్జీలుగా వచ్చిన ముగ్గురు కేంద్ర పెద్దలపై ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుత ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీపై కూడా ఆరోపణలు వెల్లువెత్తడం టీ కాంగ్రెస్ ను డిస్టర్బ్ చేస్తోందట. గడిచిన రెండు రోజులుగా ఆమె మీద ఆరోపణలు చేస్తోంది బీజేపీ. తెలంగాణ కాంగ్రెస్ కి మూడేళ్ల క్రితం ఇన్ఛార్జిగా వచ్చారు మాణిక్కం ఠాకూర్. ఆయన రావడంతోనే అప్పట్లో పీసీసీ చీఫ్ గా ఉన్న ఉత్తమ్ని మార్చి రేవంత్ రెడ్డిని నియమించింది పార్టీ. ఆ తర్వాత జరిగిన పరిణామాలు పెద్ద దుమారాన్నే లేపాయి. ఠాకూర్పై సొంత పార్టీ నేతలే తీవ్ర ఆరోపణలు చేశారు. పీసీసీ చీఫ్ పదవిని అమ్ముకున్నారంటూ కాంగ్రెస్ నేతలు నాడు చేసిన కమెంట్స్ పెద్ద ఎత్తున దుమారం రేపాయి. ఆ తర్వాత ఢిల్లీ నుంచి దిగ్విజయ్ సింగ్ వచ్చి ఇష్యూని సెటిల్ చేయాల్సి వచ్చింది. ఠాకూర్ని మార్చిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానం ఎన్నికలకు ముందు అందర్నీ కలుపుకుని పోయే నాయకుడు అవసరమని భావించింది. అందుకే మహారాష్ట్రకు చెందిన మాణిక్రావు ఠాక్రేని ఇంపోర్ట్ చేసింది.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
పార్టీలో నాయకులందర్నీ కలుపుకుని పోతూ చెప్పింది వింటూ కొంత సవ్యంగానే నడుపుకుంటూ వచ్చారాయన. కానీ సరైన కారణం ఏదీ చెప్పకుండానే రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రాగానే ఠాక్రేని మార్చేసింది ఏఐసీసీ. ఠాక్రేని ఎందుకు మార్చారన్నది ఇప్పటికీ తెలియదంటున్నాయి గాంధీ భవన్ వర్గాలు. అధికారంలోకి రావడానికి అందర్నీ కలుపుకుని పనిచేసిన ఠాక్రేకి ప్రాధాన్యం పెంచారని అనుకుందామనుకున్నా పార్టీ హవాలేని గోవాకు ఇన్ఛార్జిగా పంపింది అధిష్టానం. దీంతో ఆయన్ని ఎందుకు అలా పంపారన్నది ఇప్పటికీ క్వశ్చన్ మార్కుగానే ఉంది. ఠాక్రే తర్వాత ఇన్ఛార్జిగా వచ్చారు దీపాదాస్ మున్షి. ఆమె పార్టీకి మంచి లాయలిస్ట్ అని, కమిట్మెంట్తో పనిచేస్తారన్న అభిప్రాయం కాంగ్రెస్ వర్గాల్లో ఉంది. అయితే గడిచిన రెండు రోజులుగా దీపాదాస్ పై పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తోంది బీజేపీ. కాంగ్రెస్ నేతలు ఇన్ఛార్జికి బెంజ్ కార్లు కొనిచ్చారంటూ ఆరోపిస్తున్నారు బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. అందుకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు కొందరు రాష్ట్ర కాంగ్రెస్ నేతలు. కానీ ఈ ఆరోపణలపై పార్టీ జాతీయ నాయకత్వంలో కూడా చర్చ జరుగుతున్నట్లు సమాచారం. బెంజ్ కారిచ్చారా లేదా అన్న వ్యవహారాన్ని పక్కన పెడితే అసలు ఇలాంటి ప్రచారం ఎక్కడ ఎందుకు మొదలైంది అన్న చర్చ కాంగ్రెస్ లో జరుగుతోంది. దీని వెనుక సొంత పార్టీ నేతలే ఉన్నారా అన్న అనుమానం పెరుగుతోందట. ఇలా తెలంగాణ కాంగ్రెస్ కు వచ్చిన ప్రతి ఇన్ఛార్జ్ ఏదో ఒక రూపంలో ఇరకాటంలో పడ్డం ఇప్పుడు పార్టీలో హాట్ సబ్జెక్ట్ అయింది. గతం సంగతి ఎలా ఉన్నా ప్రస్తుత ఇన్ఛార్జిపై వచ్చిన బెంజ్ ఆరోపణల్ని కూడా పార్టీ అధిష్టానం సీరియస్ గా తీసుకుంటుందా లేక పవర్లో ఉన్నాం కాబట్టి లైట్ తీసుకుందామని వదిలేస్తుందా అన్నది చూడాలి అంటున్నారు పరిశీలకులు.